Hello friends, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెడదాము. కోటి ఆశలతో కాకపోయినా సగటు ఆడపిల్లల అత్తారింట్లో అడుగుపెట్టాను. అడుగడుగున ఆడపడుచుల ఆంక్షలు, అత్తామామల అధికారాలు ఇవన్నీ చాలవన్నట్లు భర్త నిరంకుశ ప్రవర్తన, పనివాళ్ళ ముందు బంధువుల ముందు అవమానించడం. ఈ కాలంలో కూడా ఇలాంటి వ్యక్తులున్నారా అని ఆశ్చర్యం కలిగేది. నా దురదృష్టానికి నన్ను నేనే నిందించుకుని కాల ప్రవాహంలో జీవన పయనం సాగించాను. మనిషిగా నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉందని మర్చిపోయాను. నేను మంచి పని చేసినా మా ఆయన దృష్టిలో చెడుగానే కనిపిస్తుంది. నాకంటూ తెలివి ఉండడం అన్న ఆయన ఆలోచన ఆయన భరించలేరు. తెలివితేటలు లేని దద్దమ్మగా కనిపిస్తూ ఆయనతో నాకు ఏమీ తెలియదు, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది, మీ మాటే నాకు వేదం అంటూ ఉంటే మా ఆయన ముఖం వెలిగిపోయేది. నాకు మాత్రం ఆయన మొహంలో అహంకారం చూస్తుంటే నేను చెప్పేది పచ్చి అబద్ధం అని పెద్దగా అరవాలనిపించేది. కానీ దాని పర్యవసానం తెలుసు కాబట్టి మౌనం వహించేదాన్ని. నాకు మీరు ఊహించిన దానికన్నా ఎక్కువే తెలుసు. నాకంటూ కొన్ని కోరికలున్నాయి, కొన్ని ఆశయాలున్నాయి అని నోరు తెరిచి చెప్పే అవకాశం ఎప్పుడూ రాలేదు. రాలేదు అనే దానికన్నా వచ్చినా నేను విఫలమయ్యాను అనడం సబబుగా ఉంటుంది. ఏదైనా చెప్పాలని నోరు తెరిస్తే, చెప్పావులే, నువ్వు చెప్పేంత కింద స్థాయిలో నేను లేను, నీ పుట్టింటి ధ్యాస తప్ప మొగుడు మొగుడు తరపు మీద తరపు వాళ్ళ మీద పట్టింపు ఉందా అని పెద్ద పెద్దగా అరుపులు అరిచి మీద మీదకి వచ్చేవారు. వాస్తవానికి నా పుట్టినింటి వాళ్ళు ఆయనకి దడిచి ఏదైనా అవసరాలకు మాత్రమే వస్తారు. ఆయనతో మాట్లాడే సాహసం కూడా చెయ్యరు. అయినా వాళ్ళని ఏదో ఒక రకంగా తిడుతూ నన్ను బాధ పెట్టడంలో పైశాచిక ఆనందాన్ని పొందుతారు ఆయన. భయంకరమైన గొంతుతో అరుస్తుంటే పిల్లలిద్దరూ భయపడిపోయి నా వెనక్కి వచ్చి దాక్కునేవారు. మా వారి కుటుంబ అవసరాలు తీర్చడంతో మగవాడిగా ఆయన బాధ్యత తీరిపోయినట్లే ఫీల్ అయ్యేవారు. నాకు నా బాధ్యత రెట్టింపు అనిపించేది. నేను ఆదివారాలు పార్కులకి, అప్పుడప్పుడు సినిమాలకి తీసుకెళ్లేదాన్ని. వాళ్ళే నా ప్రపంచం. నాకంటూ వేరే వ్యాపకం లేనట్లు బ్రతకడం మొదలుపెట్టాను. మా వారి నిరంకుశ ధోరణికి కూడా మనసుకు తీసుకోవడం మానేశాను. కాలం ఆయనకున్న దుర దురలవాట్ల ప్రభావంతో అనారోగ్యం తెచ్చింది. వాటి వల్ల ఇంకాస్త కోపం, అసహనం పెరిగాయి. అప్పటి వరకు మానసికంగా నలిగిపోతున్న నేను శారీరకంగా కూడా బాధింపబడడం మొదలయ్యింది. అన్నీ పిల్లల కోసం భరించేదాన్ని. దూరంగా ఉన్న పుట్టింటి వాళ్ళకి కూడా నా బాధ ఎప్పుడూ చెప్పుకునేదాన్ని కాదు.
దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకపోయినా వాళ్ళను బాధకు గురి చేసి చేయడం నాకు నచ్చేది కాదు. నాలాంటి దుస్థితి పగవాళ్ళకి కూడా రాకూడదని దేవుడికి నిత్యం ప్రార్థించేదాన్ని. నా అదృష్టం జీవిత భాగస్వామి విషయంలో లేకపోయినా కన్నపిల్లలిద్దరూ నా మాట వినేవారు. నా పెంపకంలో చక్కగా విద్యాభ్యసించారు. నేనంటే ప్రాణంగా ఉండి చెప్పిన మాట వినేవారు. అవకాశాలు వాళ్ళను వెతుక్కుంటూ వచ్చాయి. ఇద్దరు పిల్లలు నా రెండు కళ్ళు అనుకునేదాన్ని. చదువు నిమిత్తం విదేశాలకు వెళ్తామంటే ఆయన ససేమిరా వద్దు అన్నారు. అప్పటి వరకు అన్నిటికీ మౌనంగా వహించే నేను ఊరుకోలేదు. నా బంగారం అంతా ఇచ్చేశాను. ఎడ్యుకేషనల్ లోన్ తీసుకుని పంపమని, వాళ్ళని నిరాశపరచవద్దని గొడవ చేశాను. పెద్దవాడు వెళ్ళిన రెండేళ్లకు చిన్నవాడు వెళ్ళాడు. వెళ్ళినందుకు పిల్లలు కష్టపడ్డారు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. లోన్ కట్టేశారు. నా బంగారం నాకు తిరిగి వచ్చేసింది. ఉదయం సాయంత్రం పిల్లల మాటలతోనే తెల్లవారేది. పిల్లల మాటలతోనే రాత్రి అయ్యేది. పెద్దవాడు వేరే కులం అమ్మాయిని చేసుకుంటానన్నాడు అని మెల్లగా నా చెవిని వేశాడు. గుండె గుబేలమంది. ఆయనకెలా చెప్పాలి అని భయపడ్డాను. కానీ చెప్పకపోతే వాడితో బాధ, చెప్తే ఆయనతో గొడవ. తప్పదని అర్థం చేసుకుని ఆయనకి చెప్పాను. అనుకున్నట్లే ఇంతెత్తు ఎగిరిపడ్డారు. సర్ది చెప్పాలనుకున్నా ఎంతమాత్రం వినలేదు. వద్దన్నా అమెరికా పంపించావు కదా, ఈ పెళ్ళి కూడా నువ్వే కుదిర్చావా, అందుకే సర్ది చెప్తున్నావా అని చెంప పగలగొట్టారు. నాకేమీ తెలియదన్నా మూర్ఖంగా వాదించారు. ఇవేమీ బాబుకి చెప్పకుండా అన్యకులస్తులను చేసుకోవడంలో సమస్యలు చెప్పడానికి ప్రయత్నించాను. వాడు చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, నువ్వు వద్దంటే ఇలాగే ఉండిపోతాను అన్నాడు. చేసేదేమీ లేక ఆయనతో మళ్ళీ పోరాటం సాగించాను. ఎన్నో రోజుల నా కన్నీటి ఫలితంగా వాడి పెళ్లి జరిగింది. సంతోషంగా తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినా ఆ పెళ్ళి నా కారణంగానే జరిగిందని గొడవ జరిగినప్పుడల్లా ఈయన నన్ను మానసికంగా హింసిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కసారి ఆయనకి అందనంత దూరంగా పోవాలని అనిపించేది. కానీ అది పిరికి వాళ్ళు చేసే పని అని నన్ను నేను ఓదార్చుకుంటాను. బాధ్యతల బరువు నుండి తప్పుకోవడం తప్పు అని సర్ది పెట్టుకుంటాను. కొంతకాలానికి రెండో వాడికి మా ఆయన బంధువుల తరపు సంబంధం కుదిరింది. మా వారి హడావిడి అంతా ఇంతా లేకుండా పోయింది.
పెద్దవాడి పెళ్లిలో పోయిన పెత్తనమంతా ఇప్పుడు చూపించారు. అజమాయిషీ చేశారు. ఆరోగ్యం సరిగ్గా లేని మనిషి కావడం వల్ల నీరసపడ్డారు. పెళ్లిలో స్టేజ్ మీద పంతులు గారు అడిగిన కండువా వెతుకుతున్న నా మీద, మర్చిపోయావా? అసలు పెట్టావా లేదా? నీలాంటి చవటని పెళ్లి చేసుకోవడం నా ప్రారబ్ధం అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోయారు. అప్పటికే బ్యాగ్ నుంచి తీసిన కండువా నా చేతిలో ఉంది. పడిపోయిన ఆయనను అందరూ చుట్టుముట్టారు. నాకు అంతమంది జనం మధ్యలో నన్ను తిట్టిన తిట్లతో భరించలేనంత అవమానం అనిపించింది. కానీ ఆయన పడిపోవడంతో అవన్నీ పక్కన పెట్టి ఆయన్ని పట్టుకున్నాను. ఎవరో పంచదార నీళ్లు తెచ్చి నోట్లో పోయడం వల్ల కళ్ళు తెరిచారు. పెళ్ళి ఆపకుండా తాళి కట్టించమని చెప్పి మేము ఆయనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. డాక్టర్ రెండు రోజులు ఉంచమన్నారు. అటు ఆయన బాధ్యత, ఇటు పెళ్ళికి వచ్చిన బంధువుల బాధ్యత, పెళ్లి కూతురు తరపు మర్యాదలు చూసుకోవడంలో నాకు తలకు మించిన బరువయ్యింది. శారీరకంగా, మానసికంగా నలిగిపోయాను. పిల్లలిద్దరికీ వారి వారి అత్తగారి కుటుంబాల మర్యాద లోపం లేకుండా చూసుకోవడం మీద ఉన్న శ్రద్ధ అమ్మ అలసట మీదకు మళ్ళలేదు. కొత్త మురిపెంలో ఉన్నారని సరిపెట్టుకున్నాను. పిల్లలు కానీ, పెళ్ళికి వచ్చిన ఆడపడుచులు కానీ నా మీద అలా అరవడం తప్పు అని ఆయనతో చెప్పలేదు. నా మానసిక పరిస్థితి గురించి అక్కర అక్కర ఎవరికీ లేదని తెలిసింది. అంటే దానికి అర్థం ఎప్పుడూ అరిచేలాగా ఆయన అరిచారు, ఎప్పుడూ సర్దుకున్నట్లే అమ్మ సర్దుకుంది అని పిల్లలు పెద్దలు అనుకున్నారు. అది నన్ను చాలా కృంగదీసింది. ఎందుకో ఎప్పటికీ నార్మల్ అవ్వలేకపోయాను. పెళ్లి సెలవులు అయిపోయాయని పిల్లలు వెళ్ళిపోయే రోజు వచ్చేసింది. మా ఇద్దరిని కూర్చోబెట్టి ముందుగా పెద్దోడు, డాడ్, మమ్, అమ్మ మీరిద్దరూ ఇలా గొడవ పడుతుంటే మేము అక్కడ స్థిమితంగా ఉండలేం. వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయలేము. వర్క్ ప్రెషర్ ఎక్కువవుతుంది. కాబట్టి మీ ఇద్దరూ గొడవ పడుతుంటే మేము తీరిగ్గా కూర్చుని సర్ది చెప్పడం కూడా కష్టమే. అర్థం చేసుకోండి అన్నాడు. నోరు తెరిచి వాడినే చూస్తున్నాను. అంతలో చిన్నవాడు, నిజమే అమ్మా, మీ ఇద్దరికీ నచ్చనిది ఉంటే మాట్లాడకుండా సైలెంట్ అవ్వండి. నచ్చితే మాట్లాడుకోండి, లేకపోతే మానేయండి. కొంతకాలం వేరువేరుగా ఉంటాము అంటే మేము ఏర్పాటు చేస్తాం అన్నాడు. నాకు నోటి వెంట మాట రాలేదు. కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు. నా పిల్లలేనా వీళ్ళు? వీళ్ళ కోసమేనా నేను ఇంతకాలం అష్టకష్టాలు పడింది? నేను గొడవ పడతానా? నువ్వే ఎదురు తిరగకుండా ఆయనకి అరుపులు అలవాటు చేశావు అనేవాళ్ళు కదా, అవి మర్చిపోయారా? లేక డాడీకి ఆరోగ్యం అనారోగ్యంగా ఉంది కాబట్టి అమ్మతో కలిపి చెప్తే సరిపోతుంది అనుకున్నారా? అలా గొడవ పడడం నాకు వచ్చి ఉంటే వాళ్ళ జీవితం ఇలా ఉండేది కాదు అని వాళ్ళు మర్చిపోకూడదు కదా.
ఘటన జరిగినప్పుడు తన తరపున ఎవ్వరూ మాట్లాడలేదు. అంటే ఆయన ఆరోగ్య సమస్య వల్ల సరిపెట్టుకున్నాను. తర్వాత అయినా ఆయనతో అమ్మని అలా అందరి ముందు అవమానించడం తప్పు అని చెప్పలేదు. అంటే పెళ్లి సరదాలో ఉన్నారని మనసుకు సర్ది చెప్పుకున్నాను. పిల్లలు ఫోన్ చేసినప్పుడు అప్పుడప్పుడు నా బాధని చెప్పుకునేదాన్ని. అలాంటివి చెప్పి మమ్మల్ని విసిగించవద్దు అని నాకు పరోక్షంగా చెప్పినట్లుగా కూడా అనిపించింది. అంటే వీళ్ళ కోసం ఇన్నాళ్ళు నేను నా మనసు చంపుకుని బ్రతికిన బతుక్కి అర్థం లేదు అని స్పష్టమయ్యింది. ఇక నాకు వాళ్ళు మాట్లాడిన మిగిలిన అప్పగింతలు వినాలనిపించలేదు. కుటుంబ బాధ్యతలు అంటే కనీస అవసరాలకు సంబంధించి ఆయనకి నచ్చినవి తీసుకొచ్చి మీకు లోటు లేకుండా చేశాను అని ఆయన నిర్వచనం ఇచ్చారు. కనీస అవసరాలకు సంబంధించి కావాలంటే పంపుతాం, ఏటీఎం కార్డు ఇస్తాం, వాడుకో, మంచి హాస్పిటల్కి వెళ్ళండి, నిశ్శబ్దంగా నీ కష్టాలు నువ్వు పడు అని నా పిల్లలు నిర్వచ నిర్వచనం ఇచ్చారు. నాకంటూ విలువ ఎప్పుడూ లేదు, ఉండదు అని పూర్తిగా అర్థమయ్యింది. పిల్లలతో ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళినప్పుడు ఎప్పటిలా నాకు ఏడుపు రాలేదు. బహుశా అప్పటికే నేను మానసికంగా బ్రతికిలేనేమో. ఎందుకో నా ఫీలింగ్స్ పేపర్తో పంచుకోవాలని ఈ కథ మొదలుపెట్టాను. అయ్యో, ఎందుకో నా చేతిలో పెన్ను జారిపోతుంది. ఏదో చీకటి కమ్ముతున్నట్లు అనిపిస్తుంది. రాయ రాయలేకపోతున్నాను. ఇక నాకు ఈ బాధ నుంచి విముక్తి వచ్చేస్తుంది. అంతేనా? ఏదో ఏడుపులా వినిపిస్తుంది. నా చేతి మీద ఏవో నీటి చుక్కలు పడుతున్నట్లు అనిపిస్తుంది. ఏమిటిది? నా కళ్ళు తెరవడానికి కష్టమవుతుంది. శాంతి, లేచావా? దేవుడు కరుణించాడు. స్వామి, నా తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఆ గొంతు మా ఆయనది. ఇదేమిటి ఇలా మాట్లాడుతున్నారు అని బలవంతంగా కళ్ళు తెరిచాను. మా వారు నా పక్కన కూర్చుని ఉన్నారు. ఏడుస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు అది కొత్తగా అనిపిస్తుంది. శాంతి, నన్ను క్షమిస్తావా? ఇదేమిటి మీరు నన్ను మాటలు మింగేశాను. మంచినీళ్ళ కోసం చాలాసేపు పిలిచాను. నువ్వు పలకలేదు. లేచి వచ్చేసరికి నువ్వు హాల్లో సోఫా మీద పడి పడిపోయి ఉన్నావు. నిద్రపోతున్నావేమో అనుకుని తట్టి లేపాను. స్పృహ లేదు. నీళ్లు చల్లినా చలనం లేదు. చాలా కంగారు పడ్డాను. ఈలో ఈలో నువ్వు రాసుకున్న పేపర్ని పక్కన ఉండడం ఉండడంతో చదివి ఇన్నాళ్ళు నేను నీ పట్ల ప్రవర్తించిన తీరు, నువ్వు అనుభవించిన బాధ అన్నీ అర్థమయ్యాయి. ఇంతకాలం ఎంత మూర్ఖంగా ఉన్నాను నేను. నా కళ్ళకు కప్పిన పొరలు తొలగినట్లు అయ్యింది. నువ్వు నాకు దూరం అయిపోయినావు అనిపించింది.
నా తప్పులు నేను సరిదిద్దుకునేది ఎలా అని దిక్కు తోచలేదు. ఎప్పుడూ దేవుడిని తలవని నేను నీకోసం ఆయనని ప్రార్థించాను. నన్ను క్షమించగలవా? గొంతంతా దుఃఖంతో నిండి ఉంది ఆయనకి. ఏడవద్దని వారించాను. నిజంగానే ఆయన తన తప్పుని తెలుసుకున్నారు. ఇన్నాళ్లకు ఈ జీవిత చరమాంకంలో మనసుకు ఏదో తెలియని ఊరట. కళ్ళు మూతలు పడుతుంటే నిద్రలోకి జారుకున్నాను. ఈ కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ కథ మీద అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thanks for watching.